నమస్తే అండి. ఇది వినుకొండ టౌన్ నుంచి ఒక 6 కిలోమీటర్ దూరంలో టౌన్కు దగ్గరగా వేస్తున్న ఒక ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ వెంచర్ అండి. ఇది వచ్చేసి ల్యాండ్ అండి. ల్యాండ్స్కేప్ చేశారు. ఇది వినుకొండ ఉప్పలపాడు నుంచి ఖమ్మంపాడు వెళ్ళే రోడ్డు. ఈ రోడ్డు ఫేసింగ్కే 40 ఎకరాలు వెంచర్ అండి ఇది. అన్ని 16 సెంట్లు, 8 సెంట్లు బిట్లు పెట్టున్నాము. ఇది వచ్చేసి కంప్లీట్ డెవలప్మెంట్ ఇస్తామండి. అన్నీ కూడా 30 ఫీట్ రోడ్డు, సీసీ రోడ్లు, సీసీ డ్రైన్లు, కరెంటు, తర్వాత వాటర్ ట్యాంకు, అట్లాగే మనకి అన్నీ కూడా అన్ని డెవలప్మెంట్స్ కూడా వస్తాయండి. 16 సెంట్లు పాటు ఇందులో కావాలంటే మన ఫామ్ హౌస్ల టైప్లో ఒక హౌస్ కూడా కన్స్ట్రక్ట్ చేసిస్తాము. ఇది వచ్చేసి మనకి 16 సెంట్లు వచ్చేసి 12 లక్షలు, 8 సెంట్లు వచ్చేసి 6 లక్షలు అండి. సెంట్ వచ్చేసి మనకి 75,000 పడుతుంది. కంప్లీట్ డెవలప్మెంట్తో వెంచర్ మనం లాంచ్ చేస్తున్నాము. వినుకొండ టౌన్కి చాలా దగ్గరగా ఉంటుందండి. రెసిడెన్షియల్ కూడా తొందరగా డెవలప్మెంట్ అయ్యే లొకేషన్ కూడా, కానీ సో లో ప్రైస్, లో ఇన్వెస్ట్మెంట్ మనకి. ఇది వచ్చేసి మొత్తం మనకి 40 ఎకరాల వెంచర్ అండి. ఇదంతా కూడా మనకి 40 ఎకరాల వెంచరు. ఆ కనపడుతున్న అపార్ట్మెంట్స్ అదంతా కూడా వినుకొండ టౌన్ అండి. అది వినుకొండ టౌన్లో అపార్ట్మెంట్స్ అది. ఇది వచ్చేసి మనకి వెంచర్ లొకేషను. ఇదంతా కూడా మనకి వినుకొండ రోడ్డు పాయింట్ అండి. ఇది అంతా రోడ్ ఫేసింగ్ వెంచర్ ఇది. ఇది మనకు ఉప్పలపాడు నుంచి ఖమ్మంపాడు వెళ్ళే రోడ్లో ఉంది. మనకు వినుకొండ చెక్ పోస్ట్ నుంచి కేవలం 6 కిలోమీటర్సే ఉంటుంది.
సో ఇది వచ్చి మనకి మంచి ఇన్వెస్ట్మెంట్ అండి. ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి ఇది నెంబర్ 1 వెంచరు. సెంటు 75,000 మాత్రమే, ఫుల్ డెవలప్మెంట్స్తో. ఇది మన వెంచరు. Thank you అండి.